Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో 2024 జనవరి నుంచి జూన్ వరకు జరిగిన స్పోర్ట్స్కు సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ మరియు సెలెక్టెడ్ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్స్ మీరు ఏ ఎగ్జామ్ రాస్తున్నా సరే వాటన్నిటికీ వెరీ వెరీ ఇంపార్టెంట్ అవ్వబోతుంది. సో వీడియోని మిస్ అవ్వకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ క్వశ్చన్, 2024 ఆర్చరీ ఆసియా కప్లో కుముద్ సైని ఏ పతకాన్ని సాధించారు? ఆన్సర్ బంగారు పతకం. ఇది ఎక్కడ జరిగిందయ్యా అంటే దక్షిణ కొరియాలోని సువాన్లో జరిగింది. Next, 2024 Bach open challenger squash singles టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer V Senthil Kumar. Next, 2024 under-19 పురుషుల ODI ప్రపంచ కప్ను ఏ దేశం గెలుచుకుంది? ఆన్సర్ ఆస్ట్రేలియా. ఈ అండర్-19 వరల్డ్ కప్ అనేది గెలవడం జరిగింది. అయితే దీని యొక్క రన్నరప్గా మన ఇండియా నిలిచింది. అండర్-19 ఇండియా యొక్క కెప్టెన్ వచ్చేసి Uday Saharan, Australia captain Hugh Wibnich. అయితే ఈ అండర్-19 ODI ప్రపంచ కప్ వచ్చేసి ఎక్కడ జరిగింది? సౌత్ ఆఫ్రికాలో ఇది జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో తజికిస్తాన్లో జరిగిన ఎల్డోరా కప్లో బంగారు పతకాన్ని ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ నిఖిత్ జరీన్. నెక్స్ట్, 2024 రంజీ ట్రోఫీను ఏ జట్టు గెలుచుకుంది? ఆన్సర్ ముంబై జట్టు దీన్ని గెలవడం జరిగింది. అయితే అప్పటి ముంబై కెప్టెన్ వచ్చేసి అజింక్య రహానే, రన్నరప్గా విదర్భ నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, 2024 IPL టైటిల్ను ఏ జట్టు గెలుచుకుంది? ఆన్సర్ కోల్కతా నైట్ రైడర్స్. రన్నరప్గా సన్ రైజర్ హైదరాబాద్ నిలిచింది. హోస్ట్ చేసిన దేశం అంటే ఎక్కడ జరిగిందంటే భారతదేశంలో జరిగింది. సీజన్ 17వ సీజన్. టైటిల్ స్పాన్సర్ వచ్చేసి టాటా దీని యొక్క టైటిల్ని స్పాన్సర్ చేసింది. చూడండి ఫ్రెండ్స్, అత్యధిక వికెట్లు తీసింది పర్పుల్ క్యాప్ విన్నర్ వచ్చేసి హర్షల్ పటేల్ గారు. ఈయన పంజాబ్ కింగ్స్ యొక్క ప్లేయర్, 24 వికెట్లు తీయడం జరిగింది. నెక్స్ట్, అయితే అత్యధిక పరుగులు లేదా ఆరెంజ్ క్యాప్ విన్నర్ వచ్చేసి విరాట్ కోహ్లీ గారు. ఈయన RCB team player. Okay, ఈయన చేసిన స్కోర్ మొత్తం 741. అత్యంత విలువైన ఆటగాడు సునీల్ నరేల్ నిలిచారు. ఈయన Kolkata Knight Riders player. Next question, 2024 Australian Open grand slam టైటిల్ను గెలుచుకున్న అతిపెద్ద వయసు గల పురుష ఆటగాడిగా ఎవరు నిలిచాడు? ఆన్సర్ రోహన్ బోపన్న. అయితే ఈ ఆస్ట్రేలియన్ ఓపెన్ గురించి తెలుసుకుంటే ఆస్ట్రేలియన్ ఓపెన్ సింగిల్ విన్నర్ వచ్చేసి జనిక్ సిన్నర్. ఈయన ఇటలీ దేశస్థుడు. Women single winner Aryna Sabalenka. Men's double winner వచ్చేసి రోహన్ బోపన్న గారు మరియు మాథ్యూ ఎబ్డెన్. మాథ్యూ ఎబ్డెన్ ఆస్ట్రేలియా యొక్క ప్లేయర్. నెక్స్ట్ క్వశ్చన్, 2024 ప్రో కబడ్డీ లీగ్ విజేత ఎవరు? ఆన్సర్ పునేరి పల్టన్ టీం గెలవడం జరిగింది. రన్నరప్గా హర్యానా స్టీలర్ నిలిచారు. అయితే ఈ ప్రో కబడ్డీ టీం 2024 యొక్క సీజన్ వచ్చేసి 10వ సీజన్. ప్రో కబడ్డీ లీగ్ ప్రారంభించిన సంవత్సరం ఎప్పుడయ్యా అంటే 2014లో దీనిని ప్రారంభించడం జరిగింది. దీంట్లో పాల్గొన్న జట్ల సంఖ్య వచ్చేసి 12. అత్యధిక సార్లు టైటిల్ విన్నర్ ఎవరయ్యా అంటే పాట్నా పైరేట్స్ 3 సార్లు గెలవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో ఉమెన్స్ ప్రీమియం లీగ్ రెండవ సీజన్ టైటిల్ను ఏ జట్టు గెలుచుకుంది? ఆన్సర్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. రన్నరప్గా నిలిచింది Delhi Capitals. Orange cap winner Ellyse Perry, RCB team. Purple cap winner Shreyanka Patil, ఈమె ఆర్సీబీ ప్లేయరే. అయితే 2023 లేక ఫస్ట్ సీజన్ WPL విజేత వచ్చేసి ముంబై ఇండియన్స్. నెక్స్ట్ క్వశ్చన్, 2024 UFC Louis విల్లులో జరిగిన అల్టిమేట్ ఫైటింగ్ ఛాంపియన్షిప్లో గెలిచిన మొదటి భారతీయులు ఎవరు? Very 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 important question friend ఇది. అల్టిమేట్ ఫైటింగ్ ఛాంపియన్షిప్లో గెలిచిన మొదటి భారతీయులు. ఆన్సర్ పూజా తోమర్. ఈమె ఉత్తరప్రదేశ్కు చెందినవారు. అయితే ఈమె బ్రెజిల్కు చెందిన రియాన్ డోస్ శాంటోస్ను ఓడించడం జరిగింది. Next question, 2024 Italian Open tennis tournament women's single విజేత ఎవరు? ఆన్సర్ ఈగా స్విటేక్. నెక్స్ట్, భారతదేశంలోని ఏ నగరంలో 2025 బ్యాడ్మింటన్ వరల్డ్ జూనియర్ ఛాంపియన్షిప్కి ఆతిథ్యం ఇస్తుంది? ఆన్సర్ అసోంలోని గౌహతి నగరం బ్యాడ్మింటన్ వరల్డ్ జూనియర్ ఛాంపియన్షిప్కి ఆతిథ్యం ఇవ్వనుంది. నెక్స్ట్, బర్సిలోనాలో బిట్రైట్ చెబెట్ అనే మహిళ ప్రపంచ 5 కిలోమీటర్ల రికార్డును బద్దలుకొట్టింది. ఆమె ఏ దేశానికి చెందినవారు? Answer Kenya. Next, Heilbronn Neckar Cup 2024 ATP Challengers tennis tournament men's టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ సుమిత్ నాగల్. నెక్స్ట్, మ్యూనిచ్లో జరిగిన ఇంటర్నేషనల్ షూటింగ్ స్పోర్ట్స్ ఫెడరేషన్ యొక్క 2024 వరల్డ్ కప్ ఉమెన్స్ 50 మీటర్ల పిస్టల్లో భారతీయ క్రీడాకారిణి సిప్ట్కౌర్ నమ్రా ఏ పతకం గెలుచుకుంది? ఆన్సర్ కాంస్య పతకం గెలవడం జరిగింది. నెక్స్ట్, 2024 ఫ్రెంచ్ ఓపెన్ మహిళల సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ ఈగా స్వేటెక్. అయితే ఈమె పోలాండ్ దేశస్తురాలు. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెంచ్ ఓపెన్ యొక్క మిగతా క్వశ్చన్లు కూడా చూడండి. పురుషుల సింగిల్ వచ్చేసి కార్లోస్ అల్కరాజ్, ఈయన స్పెయిన్ దేశస్థుడు. మెన్స్ డబుల్స్లో మోర్సెలో అరెవాలో సాల్వడార్ మరియు మేట్ పావిక్ క్రొవేటి దేశస్థులు. ఉమెన్స్ డబుల్స్లో కోకోగాఫ్ మరియు కాటెరినా సినియోకోవా. Next question, 2024 Formula 1 Australian Grand Prix టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer Carlos Sainz. Next, 2024 Norway chess టోర్నమెంట్ను ఎవరు గెలుచుకున్నారు? Answer Magnus Carlsen. Next, 2024 Formula 1 Canadian Grand Prix విజేత ఎవరు? Answer Max Verstappen. Next question, T20 మ్యాచ్లో 12,000 పరుగులు చేసిన మొదటి భారతీయ బ్యాట్స్మెన్ ఎవరు? Answer Virat Kohli. Next, 2024 Thomas Cup ఏ దేశం గెలుచుకుంది? ఆన్సర్ చైనా. చూడండి ఫ్రెండ్స్, ఇది మెయిన్ ఇంపార్టెంట్. 2024 పురుషులకు వచ్చేసి థామస్ కప్, మహిళలకు వచ్చేసి ఉబెర్ కప్. ఈ రెండింటిని చైనా గెలవడం జరిగింది. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే పురుషులది థామస్ కప్ అండి, మహిళలది ఉబెర్ కప్. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ క్రికెట్లో 600 సిక్స్లు కొట్టిన ప్రపంచంలోనే మొట్టమొదటి బ్యాట్స్మెన్ ఎవరు? ఆన్సర్ రోహిత్ శర్మ గారు. రెండవ స్థానం క్రిస్ గేల్, 553 సిక్సర్లతో రెండో స్థానంలో ఉన్నారు. Next, 2024 Formula 1 Saudi Arabia Grand Prix విజేత ఎవరు? Answer Lewis Hamilton. Next, 2024 Paris ఒలింపిక్స్లో భారతదేశానికి టార్చ్ బేరర్గా ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ శరత్ కమల్. అయితే 2020 టోక్యో ఒలింపిక్స్లో మన్ప్రీత్ సింగ్ మరియు మేరీకోమ్లు టార్చ్ బేరర్గా ఉన్నారు. నెక్స్ట్, 2024 జూన్ జర్మనీలోని మ్యూనిచ్లో జరిగిన ISSF ప్రపంచ కప్లో పురుషుల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో ఏ భారత షూటర్ బంగారు పతకాన్ని గెలుచుకున్నారు? ఆన్సర్ సరబ్జోత్ సింగ్. నెక్స్ట్, 2024 ఆసియా మ్యారథాన్ ఛాంపియన్షిప్లో బంగారు పతకాన్ని గెలుచుకున్న భారతీయ మ్యారథాన్ రన్నర్ పేరేమిటి? Answer Maan Singh. Next, 2024 Formula 1 Emilia Romagna Grand ప్రిక్స్ను ఎవరు గెలుచుకున్నారు? Answer Max Verstappen. Next, 2025 Asian Youth Para గేమ్స్ను ఏ దేశం నిర్వహిస్తుంది? ఆన్సర్ ఉజ్బెకిస్తాన్. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ చూడండి ఇక్కడ. అయితే ఈ ఆసియా పారా ఒలింపిక్ కమిటీ వచ్చేసి 2025 ఆసియా యూత్ పారా గేమ్స్లో ఆర్మ్ రెజ్లింగ్ను అధికారిక క్రీడగా చేర్చినట్టు ప్రకటించారు. నెక్స్ట్, ఇటీవల ఏ ఆటగాడు 2023 ICC ODI player of the year అవార్డును అందుకున్నారు? ఆన్సర్ విరాట్ కోహ్లీ. నెక్స్ట్, 2024 మ్యాడ్రిడ్ ఓపెన్లో మహిళల సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ ఇగా స్వెటెక్, ఈయన పోలాండ్ దేశస్థుడు. అయితే పురుషుల సింగిల్ టైటిల్ విజేత ఆండ్రీ రూబ్లేవ్, ఈయన రష్యా దేశస్థులు. మహిళల డబుల్ టైటిల్ విజేత వచ్చేసి సారా సోరిబ్స్ మరియు క్రిస్టినా బుక్సా. పురుషుల డబుల్స్ టైటిల్ విజేత జోర్డన్ థామ్సన్ మరియు సెబాస్టియన్ కోర్టా. అయితే ప్రస్తుతం ప్రపంచ నెంబర్ 1 మహిళా టెన్నిస్ క్రీడాకారిణి ఎవరయ్యా అంటే ఈగా స్వెటెక్.
నెక్స్ట్, 2024 భువనేశ్వర్లో జరిగిన నేషనల్ ఫెడరేషన్ కప్ అథ్లెటిక్స్ పోటీలో ఆబా ఖతువా ఏ పతకం సాధించింది? ఆన్సర్ షాట్పుట్ విభాగంలో బంగారు పతకం సాధించింది. అయితే ఈ ఆబా ఖతువా మహిళల షాట్పుట్లో 18.41 మీటర్ల భారీ త్రోతో జాతీయ రికార్డును నెలకొల్పడం జరిగింది. నెక్స్ట్, 2029 AFC women's Asia కప్కి ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది? ఆన్సర్ ఆస్ట్రేలియా. అయితే 2026లో AFC మహిళా ఆసియా కప్ వచ్చేసి ఉజ్బెకిస్తాన్లో జరుగుతుంది. ఫ్రెండ్స్, చిన్న అనౌన్స్మెంట్. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు ఫ్రీగానే మాకు చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల hall of fame of the world billiards మ్యూజియంలో చేరిన మొదటి బిలియర్డ్స్ ఆటగాడు ఎవరు? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆన్సర్ వచ్చేసి పంకజ్ అద్వానీ. అయితే వరల్డ్ బిలియర్డ్స్ మ్యూజియం ఎక్కడుందంటే చైనాలోనే షాంఘైలో ఉంది. నెక్స్ట్, భారతదేశం యొక్క 84వ గ్రాండ్ మాస్టర్ ఎవరు? Answer Vaishali Ramesh Babu. Next, Sir Richard Hadlee పథకాన్ని గెలుచుకున్న అతి పిన్న వయస్కుడైన క్రికెటర్ అయిన రచిన్ రవీంద్ర ఏ దేశానికి చెందినవారు? Answer New Zealand. Next, మొదటి 2024 FIH పురుషుల హాకీ ప్రపంచ కప్ను ఏ దేశం గెలుచుకుంది? ఆన్సర్ నెదర్లాండ్ గెలుచుకుంది. రన్నరప్గా మలేసియా నిలిచింది. అయితే ఎక్కడ జరిగిందంటే ఒమన్ దేశంలో జరిగింది. నెక్స్ట్, 2023 ఇండియన్ సూపర్ లీగ్ను ఎవరు గెలిచారు? ఆన్సర్ ముంబై సిటీ దీన్ని గెలవడం జరిగింది. రన్నరప్గా మోహన్ బగాన్ సూపర్ జాయింట్ నిలిచింది. నెక్స్ట్, ఇటీవల Chennai open tennis tournament singles టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ సుమిత్ నాగల్. ఫైనల్లో లూకా నార్డి ఇటలీకి చెందిన వారిని ఓడించడం జరిగింది. నెక్స్ట్, BCCI ఏ భారతీయ క్రికెట్ గౌరవార్థం నెంబర్ 7 జెర్సీని రిటైర్ చేసింది? Answer MS Dhoni. అయితే అంతకుముందే సచిన్ టెండూల్కర్ జెర్సీ అయిన 10వ నెంబర్ జెర్సీని కూడా రిటైర్ చేయడం జరిగింది. నెక్స్ట్, AFC under 23 2024 Asia కప్ని పురుషుల విభాగంలో ఏ దేశం గెలిచింది? Answer Japan. Next, మాజీ కేంద్ర యువజన వ్యవహారాల మరియు క్రీడా మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ చెస్ ఒలింపియాడ్ టార్చ్ను ఏ దేశానికి అందజేశారు? Answer Hungary. అయితే 45వ చెస్ ఒలింపియాడ్కు హంగేరీ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది. నెక్స్ట్, FIH వార్షిక అవార్డులలో women's goal keeper of the year అవార్డును ఎవరు గెలుచుకున్నారు? వెరీ ఇంపార్టెంట్ అనేది. ఆన్సర్ వచ్చేసి సివిత. ఈమె మన ఇండియన్. నెక్స్ట్, 2024 బ్యాడ్మింటన్ ఆసియా టీమ్ ఛాంపియన్షిప్లో ఏ దేశ మహిళల జట్టు బంగారు పతకాన్ని గెలుచుకుంది? ఆన్సర్ భారతదేశం బ్యాడ్మింటన్ ఆసియా టీమ్ ఛాంపియన్షిప్లో బంగారు పతకాన్ని గెలవడం జరిగింది. Next, 2024 F1 Monaco Grand Prix విజేత ఎవరు? Answer Charles Leclerc. Next, 2024 F1 Japanese Grand Prix విజేత ఎవరు? Answer Max Verstappen. Next, 2024 Sultan Azlan Shah ట్రోఫీని ఏ దేశం గెలుచుకుంది? ఆన్సర్ జపాన్. ఈ సుల్తాన్ అజ్లాన్ షా ట్రోఫీ 2024 గెలవడం జరిగింది. రన్నరప్గా పాకిస్తాన్ నిలిచింది. అయితే సుల్తాన్ అజ్లాన్ షా ట్రోఫీ ఏ క్రీడకు సంబంధించిందయ్యా అంటే హాకీ క్రీడకు సంబంధించిన ఛాంపియన్షిప్ ఇది. అయితే 2024 ప్యారిస్ ఒలింపిక్స్కు దృష్టి సారించినందున మన ఇండియా దీంట్లో పాల్గొనలేదు. మన ఇండియా దీన్ని 5 సార్లు గెలవడం జరిగిందండి. ఎప్పుడెప్పుడు అంటే 1985, 1991, 1995, 2009 మరియు 2010లలో. నెక్స్ట్ క్వశ్చన్, 2026 ప్రపంచ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్కి ఏ నగరం ఆతిథ్యం ఇవ్వనుంది? ఆన్సర్ చైనాలోని నింగ్బో నగరం ఆతిథ్యం ఇవ్వనుంది. అయితే 2024లో బహ్రెయిన్లోని పనామాలో జరుగుతుంది. 2025లో నార్వేలోని ఫోర్ట్లో ఇది జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఉజ్బెకిస్తాన్లోని తాష్కెంట్లో జరిగిన 2024 ఆసియా ఛాంపియన్షిప్లో మొదటిసారిగా ఏ భారతీయ జిమ్నాస్ట్ బంగారు పతకాన్ని సాధించారు? Answer Dipa Karmakar. Very very important question ఇది, దీపా కర్మాకర్. నెక్స్ట్ క్వశ్చన్, 2024 ఇరాక్లోని బాగ్దాద్లో జరిగిన ఆర్చరీ ఆసియా కప్ను భారత్ ఎన్ని పతకాలతో ముగించింది? ఆన్సర్ మొత్తం 14 పతకాలు, వాటిలో 9 స్వర్ణాలు, 4 రజతాలు మరియు 1 కాంస్యం. నెక్స్ట్ క్వశ్చన్, T20 క్రికెట్లో అత్యంత వేగంగా 10,000 పరుగులు చేసిన ఆటగాడుగా ఎవరు నిలిచారు? ఆన్సర్ బాబర్ అజమ్. ఈయన పాకిస్తాన్ బ్యాట్స్మెన్. అయితే బాబర్ అజమ్ 271 ఇన్నింగ్స్లో ఈ మైలురాయిని చేరుకోవడం జరిగింది. నెక్స్ట్, 2024 జూన్లో స్విట్జర్లాండ్లో జరిగిన వరల్డ్ పారా అథ్లెటిక్ గ్రాండ్ ప్రిక్స్లో 2 బంగారు పతకాలను ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ సౌరభ్ శర్మ. సౌరభ్ శర్మ హిమాచల్ ప్రదేశ్కు చెందినవారు. Next question, All India Football Federation under 17 elite youth league 2023-24 టైటిల్ను ఏ జట్టు గెలుచుకుంది? Answer Classic Football Academy. Next, Doha Diamond లీగ్లో జోవిలన్ త్రోలో మొదటి స్థానంలో ఎవరు నిలిచారు? ఆన్సర్ జాకుబ్ వడ్లేజ్. ఈయన 88.38 మీటర్లతో మొదటి స్థానంలో నిలిచారు. నీరజ్ చోప్రా రెండో స్థానంలో నిలిచారు. అయితే ఈయన 88.36 మీటర్లు. సో వీళ్ళిద్దరికి మధ్య 2 సెంటీమీటర్లు మాత్రమే తేడా ఉంది. నెక్స్ట్, భారతదేశపు 85వ గ్రాండ్ మాస్టర్గా ఎవరు నిలిచారు? Answer P Shyam Nikhil. అయితే 84వ గ్రాండ్ మాస్టర్ ఆఫ్ ఇండియా ఎవరయ్యా అంటే వైశాలి రమేష్ బాబు. నెక్స్ట్, 2024లో జరగనున్న ప్యారిస్ ఒలింపిక్స్లో భారత తొలి మహిళా జ్యూరీ సభ్యురాలుగా ఎవరు ఎంపికయ్యారు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్ ఇది. ఆన్సర్ బిల్కిస్ మీర్ గారు. ఈమె జేఎన్కేకు చెందినవారు. నెక్స్ట్, 2023 వార్షిక Hockey India best player of the year అవార్డును ఎవరు గెలుచుకున్నారు? చూడండి, ఈ 2023 హాకీకి సంబంధించిన బెస్ట్ ప్లేయర్లు మొత్తం ఇంపార్టెంట్ డిస్కషన్ చేసుకుందాం ఇక్కడ. ఆన్సర్ వచ్చేసి Salima Tete, female best player of India. అయితే hockey India best men player వచ్చేసి Hardik Singh. Major Dhyan Chand life time achievement award ఎవరికి వచ్చిందయ్యా అంటే అశోక్ కుమార్ గారికి రావడం జరిగింది. Goal keeper of the year ఎవరయ్యా అంటే పిఆర్ శ్రీజేష్. మహిళల under 21 player of the year వచ్చేసి దీపికా సొరెంగ్. పురుషుల under 21 player of the year Arijit Singh Hundal. Next question, పురుషుల మారథాన్లో ప్రపంచ రికార్డు నెలకొల్పిన కెల్విన్ కిప్తుమ్ ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించారు. అయినా ఇతనిది ఏ దేశం? Answer Kenya. Next, Asia indoor athletic ఛాంపియన్షిప్లో భారతదేశం ఎన్ని బంగారు పతకాలను గెలుచుకుంది? ఆన్సర్ 3. ఇది ఎక్కడ జరిగిందంటే ఇరాన్లోని టెహ్రాన్లో జరిగింది. దాంట్లో మనం ఇండియా 3 స్వర్ణాలు 1 రజతకం గెలవడం జరిగింది. పతకాల పట్టికలో 5వ స్థానంలో నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, చైనీస్ తైపీలో జరిగిన 2024 తైవాన్ అథ్లెటిక్ ఓపెన్లో ఉమెన్స్ లాంగ్ జంప్ ఈవెంట్లో ఏ భారతీయ అథ్లెట్ బంగారు పతకాన్ని గెలుచుకుంది? Answer Nayana James. Next, 2027 ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది? Answer England. Next, 2024 United cup టైటిల్ను ఏ దేశం గెలుచుకుంది? Answer Germany. ఇది ఎక్కడ జరిగిందంటే సిడ్నీలో జరిగింది. ఈ ఫైనల్లో ఎవరిని ఓడించిందయ్యా జర్మనీ అంటే పోలాండ్ను ఓడించడం జరిగింది. నెక్స్ట్, IWF ప్రపంచ కప్లో ఉమెన్స్ 55 కిలోల ఈవెంట్లో కాంస్య పతకాన్ని గెలుచుకున్న భారత వెయిట్ లిఫ్టర్ ఎవరు? ఆన్సర్ బింద్యారాణి దేవి. నెక్స్ట్, 2024 ఫెడరేషన్ కప్ పురుషుల జావెలిన్ త్రోలో గోల్డ్ మెడల్ను ఎవరు సాధించారు? ఆన్సర్ నీరజ్ చోప్రా. ఈయన 82.27 మీటర్లతో మొదటి స్థానంలో నిలిచారు. Next, all India football federation under 17 elite youth league 2023-24 టైటిల్ను ఏ జట్టు గెలుచుకుంది? Under 17 elite youth league. Answer classic football academy గెలవడం జరిగింది. Next, FIH hockey 5 years women's ప్రపంచ కప్. ఆన్సర్ వచ్చేసి నెదర్లాండ్. అయితే ఈ టోర్నమెంట్కి సంబంధించిన అవార్డ్స్ చూడండి, మోస్ట్ ఇంపార్టెంట్ ఇవి.
గోల్డ్ మెడలిస్ట్ అంటే మొదటి స్థానంలో నిలిచింది లేక ఫైనల్లో గెలిచిన వారికి ఈ గోల్డ్ మెడల్ ఇవ్వడం జరుగుతుంది. Netherlands silver medalist India. Best player వచ్చేసి నూర్ they bath, ఈమె నెదర్లాండ్స్ చెందినవారు. బెస్ట్ గోల్ కీపర్ వచ్చేసి మార్తా కుచెర్స్కా, ఈమె పోలాండ్ దేశస్తులు. బెస్ట్ జూనియర్ ప్లేయర్ వచ్చేసి దీపికా సోరెంగ్, మన ఇండియన్. నెక్స్ట్, ఇండియా ఏ దేశంతో 2024 సాఫ్ మహిళల అండర్-19 ఛాంపియన్షిప్ ఉమ్మడి విజేతగా ప్రకటించింది? ఆన్సర్ బంగ్లాదేశ్తో. అయితే సాఫ్ యొక్క full form South Asian Football Federation. Next, Scripps National Spelling బీని ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ బృహత్ సోమా, ఈయన ఇండో అమెరికన్. నెక్స్ట్, అత్యధికంగా సంపాదిస్తున్న అథ్లెట్ల ఫోర్బ్స్ జాబితాలో అగ్రస్థానంలో ఎవరు నిలిచారు? ఆన్సర్ క్రిస్టియానో రొనాల్డో, ఈయన పోర్చుగల్ దేశస్థులు. నెక్స్ట్, 2024లో Miami Open tournament men's singles టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer Jannik Sinner. చూడండి, మియామికి సంబంధించిన ఇతర టైటిల్ను కూడా చూద్దామండి. మహిళల సింగిల్ టైటిల్ వచ్చేసి డేనియల్ క్యాలిన్స్, ఈమె అమెరికా దేశస్తురాలు. పురుషుల డబుల్ వచ్చేసి రోహన్ బోపన్న మరియు మాథ్యూ ఎబ్డెన్, వీళ్ళు ఆస్ట్రేలియా మరియు ఇండియన్. నెక్స్ట్, 2024 మహిళల ఆసియా కప్కి ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది? ఆన్సర్ శ్రీలంక. ఈ 2024 మహిళల ఆసియా కప్కి ఆతిథ్యం ఇస్తుంది. ఎప్పుడు జరుగుతుందంటే 2024 జూలైలో ఇది జరుగుతుంది, అంటే నెక్స్ట్ మంత్ జరుగుతుంది. ఆసియా క్రికెట్ కౌన్సిల్ వచ్చేసి ఎప్పుడు ఏర్పడింది అంటే 1983లో ఏర్పడింది. ప్రధాన కార్యాలయం దుబాయ్లో ఉంటుంది. అధ్యక్షుడు జై షా. నెక్స్ట్ క్వశ్చన్, జర్మనీలో జరుగుతున్న బాన్ ఇంటర్నేషనల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో మహిళల సింగిల్ టైటిల్ను ఎవరు కైవసం చేసుకున్నారు? ఆన్సర్ తన్వి శర్మ. అయితే భారత యువ షట్లర్ తైవాన్కు చెందిన వాంగ్ పియును ఓడించింది. నెక్స్ట్, 2024 ఫార్ములా 1 మియామి గ్రాండ్ ప్రిక్స్ని ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ ల్యాండో నోరిస్. సో ఇవి ఫ్రెండ్స్ జనవరి నుంచి జూన్ వరకు జరిగిన స్పోర్ట్స్ ఈవెంట్స్ గురించి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్స్. ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవన్నీ మాకు ఫ్రీగానే మాకు చాలా హెల్ప్ అవుతుందండి.